రాష్ట్రంలోని మున్సిపాలిటీల్లో వంద శాతం రక్షిత తాగునీరు అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి పొంగూరు నారాయణ స్పష్టం చేశారు గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో కేంద్రం నుంచి రావాల్సిన నిధులు మధ్యలోనే నిలిచిపోయాయని ఆయన మండిపడ్డారు ఉండవల్లిలోని సీఎం చంద్రబాబు వద్ద మున్సిపల్ శాఖపై సమీక్ష జరిగిందని ఈ సమీక్షకు మంత్రి నారాయణతో పాటు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ఉన్నతాధికారులు హాజరయ్యారు సమీక్ష ముగిసిన అనంతరం మంత్రి పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో మున్సిపల్ శాఖకు సంబంధించి అనేక సెక్టర్స్ మీద చాలా డీటెయిల్గా డిపార్ట్మెంట్తో డిస్కషన్ జరిగింది జనరల్గా ఒక మున్సిపాలిటీ అంటే ప్రజలు ఫస్ట్ కోరుకునేది స్వచ్ఛమైన వాటర్ తాగటానికి ఆ తర్వాత ప్రతిరోజు వచ్చే సాలిడ్ వేస్ట్ని డిస్పోజ్ చేయటం మూడవది ప్రతిరోజు వాడే వాటర్ ఏదైతే ఉందో అంటే యూజ్డ్ వాటర్ అంటే బాత్రూమ్ కావచ్చు టాయిలెట్ కావచ్చు కిచెన్ కావచ్చు అది ప్రాపర్గా ట్రీట్ చేసి బయటికి పంపించడం తర్వాత రోడ్లు లైట్స్ ఇవి బేసిక్ థింగ్స్ ఏ మున్సిపాలిటీలైనా ఎక్కడైనా ప్రజలు కోరుకునేది ఇది వాటి తర్వాత ప్రజలు కోరుకునేది పార్కులు కావచ్చు స్కూల్స్ కావచ్చు హాస్పిటల్స్ కన్వెన్షన్ సెంటర్స్ అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వీటన్నిటి మీద ఫోకస్ చేసి అనేక కార్యక్రమాలు చేశాం కేంద్రం నుంచి అనేక ఫండ్స్ ఇచ్చాం ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ నుంచి కూడా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు తెస్తే గత ప్రభుత్వం దాన్ని కూడా ఆపేసింది స్వచ్ఛ భారత్కి మూడు వేల కోట్లు ఇస్తే దానికి కూడా స్టేట్ షేరికా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్కి స్టేట్ షేరీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మీద ఆగిపోయింది అదేవిధంగా స్వచ్ఛ భారత్కి అలాగే ఆగిపోయింది అమృత ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మెయిన్గా వాళ్ళు ఇచ్చింది డ్రింకింగ్ వాటర్కి అది కూడా ఆగిపోయింది అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉంటంతో గత వన్ ఇయర్లో యాక్చువల్గా వీటన్నిటి మీద యాక్చువల్గా ఒక అవగాహన తెచ్చుకొని ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసి ఈరోజు అమృత స్కీమ్ని ముందుకు తీసుకుపోయేటట్టుగా టెండర్లు పిలిచాను నిన్న టెండర్లు త్వరలోకి ఓపెన్ చేస్తారు వెంటనే వర్క్ టేకప్ చేస్తే రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ప్రతి ఇంటికి డైరెక్ట్గా ట్యాప్ కనెక్షన్ వస్తుంది అది కూడా సర్ఫేస్ వాటర్ జనరల్గా రైనీ సీజన్లో అనేక ఇన్ఫెక్షన్స్ రావడానికి కారణం ఏంటంటే బోర్ వాటర్ బోర్ వాటర్ తీయటం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్న వాటర్ ఆ బోర్లోకి తీయటం వల్ల పొల్యూట్ అవుతుంటాయి అందుకని ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఓన్లీ సర్ఫేస్ వాటర్ రివర్స్ తీయాలన్నారు దాంతో ఈ యొక్క అమృత స్కీమ్ టెండర్ ఆల్రెడీ చేశారు దానికి డెడ్లైన్ కూడా యాక్చువల్గా పెట్టడం జరిగింది అదేవిధంగా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది దాని వాళ్ళ ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం దానికి స్టేట్ షేర్ కూడా ఇవ్వాలా దాన్ని కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా స్టేట్ ఇవ్వాల్సిన షేర్ ఇచ్చే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని జరిగింది అదేవిధంగా ఈ యొక్క డ్రైన్స్ ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో ప్రతిరోజు యూజ్ చేసే వాటర్ నెలల్లో అది హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్ చేసి బయటికి పంపించాలి ట్రీట్ చేసి పంపించాలంటే ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టాలి ఎస్టీపీస్ ఈరోజు మన రాష్ట్రంలో తీసుకుంటే ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ కూడా లేవు వీటిని కూడా రెండు వేల ఇరవై తొమ్మిదికి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయాలని దానికి సంబంధించిన ఫండ్స్ కూడా ఇబ్బంది లేకుండా స్టేట్ షేర్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆదేశించారు వాళ్ళని ఎప్పటికప్పుడు యాక్చువల్గా ఇబ్బంది లేకుండా చేయమని అదేవిధంగా మీకు అందరికీ తెలుసు ప్రతిరోజు చెత్త వస్తూనే ఉంటుంది ఇళ్ళలో వాడేది దాన్ని క్లీన్ చేయటం మున్సిపల్ శాఖ ముఖ్య బాధ్యత అయితే గత ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను వదిలేసిపోయింది ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త అయితే ముఖ్యమంత్రి గారు రేపు అక్టోబర్ సెకండ్ లోపల మొత్తం క్లీన్ చేయమన్నారు ఆ లెగసీ యాక్చువల్గా చాలా వేగవంతంగా జరుగుతుంది దాదాపు యాభై ఐదు లక్షల టన్నులు క్లీన్ చేసాం అక్టోబర్ సెకండ్కి పూర్తవుతుంది అయితే డెవలప్డ్ కంట్రీస్ తీసుకుంటే వేస్ట్ ఎనర్జీ పవర్ ప్లాంట్స్ పెట్టారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే దీని మీద స్టడీ చేసి ఆ రోజు పది ప్లాంట్లు యాక్చువల్గా ఈ రాష్ట్రంలో శాంక్షన్ చేశాం అయితే ఆ పది ప్లాంట్లలో విశాఖపట్నం గుంటూరు రెండు ప్లాంట్లు ముందుకు మిగతా ప్లాంట్ని గత ప్రభుత్వం ఆపేస్తుంది ఈ రెండు ప్లాంట్లలో రెండు వేల నా రెండు వేల ఎనిమిది వందల టన్నులు యాక్చువల్గా చెత్త ఈరోజు బర్న్ అయిపోతుంది విశాఖపట్నం అండ్ విజయ్ గుంటూరులో ఒక్కొక్క దాంట్లో పద్నాలుగు వందల టన్న యొక్క చెత్త దాంట్లో వేస్తున్నారు అది బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది ఇంకెక్కడ చెత్త దెబ్బలు గిబ్బలే ఉండవు అయితే ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఏదైతే నిలిపేసిందో వాటి అన్నిటిని రివైజ్ చేయమంటే నెల్లూరు టెండర్ అయిపోయి ఎల్వన్ ఇచ్చేశారు రాజమండ్రి టెండర్ అయిపోయింది రేపు ఎల్లుండి ఇస్తున్నారు అదేవిధంగా కడప కర్నూలు రెండిట్లో రెండు టెండర్లు పిలిచేసారు విజయవాడ కూడా పిలిచారు మళ్ళా ఒక ఒక ప్లాంట్ విజయవాడ ఎందుకంటే పద్నాలుగు వందల టన్నులు ఈరోజు గుంటూరులో ఉంటే దాదాపు అక్కడికి డిమాండ్ రెండు వేల టన్ను పైన ఉంది అందువల్ల మరొక ప్లాంట్ విజయవాడ పెట్టి అది మచిలీపట్నం ఏలూరు గుడివాడ అక్కడి నుంచి తీసుకొచ్చేసేటట్టుగా ఇక్కడ ఇప్పుడు గుడి ఏదైతే గుంటూరులో ఉందో ఆ ప్లాంట్కి అటు బాపట్ల చిరాల ఒంగోలు వరకు వచ్చే చెత్త అంతా వేస్తే ఆ విధంగా చేసేటట్టుగా మొత్తం ఏదైతే రెండు ప్లాంట్తో ఆరు ప్లాంట్లు పెడుతున్నాం అయితే ఏ ప్లాంట్ చేయాలో రెండు సంవత్సరాలు పెడుతుంది అక్కడికి మినిమం టూ ఇయర్స్ ఈ ప్లాంట్లన్నీ వస్తే ఈ రాష్ట్రంలో ప్రతిరోజు వచ్చే ఏడు వేల ఐదు వందల టన్లు ఇప్పుడు వస్తుంది అందులో ఏడు వేల టన్నుల చెత్త బర్న్ అయిపోయి రోజుకి ఆ రోజు ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది కేవలం ఒక ఐదు వందల టన్నులు అది కూడా ఇంటీరియర్గా ఉండే మున్సిపాలిటీలో ప్రొడ్యూస్ అవుతుంది దాన్ని డిఫరెంట్ మెథడ్లో చేసేది చేయడానికి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు ఇది జరిగితే ఈరోజు భారతదేశంలో నెంబర్ వన్ ఏ ఏ రాష్ట్రం అవుతుందంటే ఆంధ్రప్రదేశ్ ఎందుకంటే ఈరోజు తీసుకుంటే చైనాలో పదకొండు వందల ప్లాంట్స్ ఉన్నాయి వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ జపాన్లో నాలుగు వందల ప్లాంట్స్ ఉన్నాయి ఆల్ డెవలప్మెంట్ కంట్రీ ఆల్ డెవలప్డ్ కంట్రీస్ అన్నీ ఈ సిస్టమ్ని యాక్చువల్గా పెడుతున్నారు నేను కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక దేశ విదేశాలు తిరిగినప్పుడు అటు సింగపూర్ కావచ్చు చైనా కావచ్చు జపాన్ కావచ్చు అది స్టడీ చేసి పెట్టాం ఆ విధంగా సాలిడ్ వేస్ట్ క్లీన్ చేసే పద్ధతిని వదిలిపెట్టాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇది జరిగితే ఈరోజు భారతదేశంలో నెంబర్ వన్ ఏ దేశం ఏ రాష్ట్రం అవుతుంటే ఆంధ్రప్రదేశ్ ఎందుకంటే ఈరోజు తీసుకుంటే చైనాలో పదకొండు వందల ప్లాంట్స్ ఉన్నాయి వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ జపాన్లో నాలుగు వందల ప్లాంట్స్ ఉన్నాయి ఆల్ డెవలప్మెంట్ కంట్రీ ఆల్ డెవలప్డ్ కంట్రీస్ అన్నీ ఈ సిస్టమ్ని యాక్చువల్గా పెడుతున్నారు నేను కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక దేశ విదేశాలు తిరిగినప్పుడు అటు సింగపూర్ కావచ్చు చైనా కావచ్చు జపాన్ కావచ్చు అది స్టడీ చేసి పెట్టాం ఆ విధంగా సాలిడ్ వేస్ట్ క్లీన్ చేసే పద్ధతిని వదిలిపెట్టాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు స్వీపింగ్ మిషన్లు పెట్టండి అదేవిధంగా సాలిడ్ వేస్ట్కి కాంపాక్ట్లు తీసుకుని ఆదేశించడం అనేక కాంపాక్టర్లు అనేక స్వీపింగ్ మిషన్లు కన్నాం అయితే గత ప్రభుత్వం అట్లన్నిటి మూలేసింది అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు స్వీపింగ్ మిషన్లు కాంపాక్ట్ కొనేదానికి నూట ఇరవై ఐదు కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేశారు ఆ నూట ఇరవై ఐదు కోట్లతో వాటిని కొని వివిధ కార్పొరేషన్లకి మున్సిపాలిటీస్కి ఫిఫ్టీ పర్సెంట్ మున్సిపాలిటీస్ బేరు చేసేట్టుగా ఫిఫ్టీ పర్సెంట్ స్వచ్ఛ భారత్ వాళ్ళు బేరు చేసేటట్టుగా డిస్కషన్ జరిగింది అదేవిధంగా టిట్కో హౌసెస్ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏడు లక్షల హౌసెస్ సెంట్రల్ నుంచి శాంక్షన్ చేస్తే తెచ్చాం ఒక ఐదు లక్షలకి టెండర్లు ఇచ్చాం అన్నీ గ్రౌండ్ అయినాయి గత ప్రభుత్వం వాటిని కట్ చేసి రెండు లక్షల అరవై ఒక్క వేలు చేసింది పానం ఎవరన్నా కంప్లీట్ చేసిందంటే అవి చేయాల ఇల్లు ఇవ్వకుండా లోన్ రైట్ చేసేసారు ప్రజలకి బెనిఫిషర్స్కి ఇల్లు ఇవ్వాలా ఇల్లు కట్ల వాళ్ళ పేరుతో లోన్ బ్యాంకులో రైట్ చేశారు వాళ్ళ అకౌంట్లు ఎన్పి అయిపోయినాయి వాళ్ళు కుయోమలో కొట్టుకున్నారు అయితే దాని అందరినీ ముఖ్యమంత్రి గారితో వివరిస్తే ముఖ్యమంత్రి గారు ఎన్పిఐన్ అమౌంట్ ఎంత అంటే నూట నలభై కోట్లు అంటే నూట నలభై కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కట్టేయండి గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల ప్రజలు ఇబ్బంది పడకూడదని ఆదేశిస్తే నూట నలభై కోట్లు ఆ ప్రజల తరఫున ఎవరికైతే ఇల్లు ఇవ్వకుండా వాళ్ళ పేరుతో గత ప్రభుత్వం రైస్ చేసిందో ఆ ఎన్పిఏ నూట నలభై కోట్లు కట్టేయడం జరిగింది వాళ్ళందరూ కూడా త్వరలో ఇచ్చి ఏర్పాటు చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు ఈ విధంగా ఈరోజు టిట్కో మీద కూడా రివ్యూ జరిగింది ఈ విధంగా మున్సిపాలిటీలో రోడ్లు లైట్స్ సివరేజీ స్ట్రాంగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్ వీటన్నింటి మీద ఈరోజు మొత్తం ముఖ్యమంత్రి గారు డీటెయిల్గా డిస్కస్ చేసి ఒక దిశానిర్దేశం ఇచ్చి అన్నిటికీ యాక్చువల్గా ఒక టైం బౌండ్ ఇచ్చారు ఆ టైం ప్రకారం ఇవన్నీ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ కార్మికుల సమయ విషయమే ముఖ్యమంత్రి గారితో ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ యాక్చువల్గా ఉన్నారు ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్తో ఇమీడియట్గా రెండు మూడు రోజులు డిస్కస్ చేసి ఒక డేషన్ రమ్మని ఆదేశం జరిగింది టెండర్స్ టెండర్ పిలిచేశారు యాక్చువల్గా త్రీ డేస్ బ్యాక్ టెండర్స్ పిలిచారు ఐ థింక్ అది ఫోర్టీన్ డేస్కి రీఓపెన్ చేస్తారు అది అయిపోగానే ఇమీడియట్గా ఒక టేకప్ చెప్తాం ఆప్కాస్ కోసంగా ఒక మంత్రివర్గం వేస్తారు కదా అదే మంత్రివర్గాన్ని దీని మీద డిస్కస్ చేసి డెసిషన్ తీసుకుని ఆలోచిస్తారు విజయవాడ విజయవాడలో సామవార్టర్ గుంటూరులో అండర్గ్రౌండ్ డ్రైనేజీ ఈ రెండింటికి యాక్చువల్గా ప్రాజెక్టులు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మేము శాంక్షన్ చేసి వర్క్ టేకప్ చేసాం గత ప్రభుత్వం దాన్ని ఆపేసింది అయితే మళ్ళా దాన్ని టేకప్ చేయడానికి ఆల్రెడీ అటు సిఆర్డీఏ తర్వాత యొక్క మున్సిపాలిటీ తర్వాత యాన్యుటీ మోడల్ దాన్ని కూడా ప్లాన్ చేసాం